అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మన ప్రాంతానికి విచ్చేసినప్పుడు ఇదే మార్కాపూర్ వేదికగా మన మార్కాపూర్ కేంద్రంగా జిల్లా ఇస్తాను మన ప్రభుత్వం వస్తే అని చెప్పి ప్రకటన చేశాడు బహిరంగ సభలో. తర్వాత క్రమంలో ఎన్నికలప్పుడు వాగ్దానం చేశాడు. రాజమండ్రిలో జరిగినటువంటి మహానాడులో కూడా తీర్మానం చేశాడు. ఆ మాట కట్టుబడి మాటకు అనుకూలంగా ఆ మాట నిలుపుకునే మన నిన్న క్యాబినెట్ సమావేశంలో ఒక సబ్ కమిటీని వేసి సబ్ కమిటీ ద్వారా మన మార్కాపూర్ కేంద్రంగా జిల్లా ఇచ్చేదానికి ఆయన ఆమోద ముద్ర వేయడం జరిగింది. కాకపోతే ఇది ఒక నెల నెల 15 రోజుల ప్రాసెస్ ఉంది. రేపు 28వ తారీఖు జరిగేటువంటి క్యాబినెట్ సమావేశంలో మార్కాపూర్ కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేసేదానికి క్యాబినెట్ లో పెడతారు. క్యాబినెట్ లో ఆమోదం పొందిన తర్వాత గజెట్ పబ్లికేషన్ అవుతుంది. ఒక నెల రోజులు ఏమన్నా అభ్యంతరాలు తెలియజేయమని, అంటే చట్ట ప్రకారంగా చట్టబద్ధంగా మన జిల్లా ఏర్పాటు చేయడానికి ఈ నెల రోజులు అంటే డిసెంబర్ 28వ తేదీకి ఆ చట్టబద్ధమైనటువంటి కార్యక్రమం అంతా కంప్లీట్ అయింది. తర్వాత ఈ ముసాయిదాను కేంద్రానికి ఢిల్లీకి పంపిస్తారు. జనవరి 1వ తేదీకి పరిపూర్ణంగా కొత్త జిల్లాగా ఏర్పడడం ఖాయం. వచ్చే రిపబ్లిక్ డేకు మన మార్కాపూర్ జిల్లా కేంద్రంగా కొత్త కలెక్టర్ తోటి రిపబ్లిక్ డే దినోత్సవాలు ఘనంగా జరుపుకుంటామని చెప్పేదానికి చాలా ఆనందపడతా ఉన్నాం. మన అందరి కోరిక తీర్చినటువంటి చంద్రబాబు నాయుడికి జన్మ జన్మలా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.